రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నేటితో ఇక ముగియనుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనేది నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గానికి సుదీర్ఘంగా గుర్తుండిపోయే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. సారీ, ఎందుకంటే రాష్ట్ర విభజన తర్వాత జరిగిన తొలి సార్వత్రిక ఎన్నికల్లో బిసి జనార్దన్ రెడ్డి టీడీపీ తరపున బనగానపల్లి నియోజకవర్గం నుండి పోటీ చేసిన తొలిసారే శాసనసభ్యుడిగా గెలుపొందడం జరిగింది. అయితే ఆ తరువాతి ఎన్నికల్లో ఆయన ఓటమి చవిచూసినా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బనగానపల్లి నియోజకవర్గం నుండి భారీ మెజారిటీతో శాసనసభ్యుడిగా గెలుపొందారు. కేవలం ఆయన ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రెండవసారి గెలుపొందడమే కాక కేవలం రెండవసారి శాసనసభ్యుడిగా గెలుపొందిన బిసి జనార్దన రెడ్డి రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం సంపాదించడం రాష్ట్ర రాజకీయాల్లో ఒక సుదీర్ఘకాలం గుర్తుండిపోయే అంశంగా పేర్కొనవచ్చు. ఎందుకంటే ఆయన కంటే సీనియర్లు కూడా తెలుగుదేశం పార్టీలో గెలిచిన వారు చాలామంది ఉన్నారు. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన గత ఎన్నికల్లో ఓటమి చవిచూసిన అనంతరం మాజీ శాసనసభ్యుడిగా కూడా కేవలం నియోజకవర్గంకు పరిమితం కాకుండా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒంగోలు పార్లమెంటు పరిధిలో, అలాగే జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూడా పార్టీ కార్యక్రమాలను విస్తృతంగా భుజాన వేసుకుని ముందుకు వెళ్ళిన నేపథ్యంలో కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఇటీ గత శాసన ఇటీ రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో గెలుపొందిన ఆయనకు చంద్రబాబు నాయుడు గుర్తించడం, ఆయనకు మంత్రి పదములో రాష్ట్ర మంత్రివర్గంలో చోటు ఇవ్వడం జరిగింది. అది కూడా కీలక ఆర్ఎన్బి శాఖలో ఆయనకు చోటు ఇచ్చారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు బనగానపల్లి నియోజకవర్గానికి సంబంధించి బిసి జనార్దన్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు సంపాదించిన నేపథ్యంలో రాష్ట్ర రాజకీయ చిత్రపటంలో ఒక గుర్తుండిపోయే అంశంగా పేర్కొనవచ్చు. అలాగే.